Navagraha stotram. ఓం జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహోద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోష్మి దివాకరం దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్ముకుటభూషణం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతిసమప్రభం కుమారం శక్తిహస్తం చ తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుందమృణాలాపం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజనాసమాభాసం రవిపుత్రమిమాంగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాశపుష్పశంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇతి వ్యాసముఖోద్గీతం యః పఠేత్స సమాహితాః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతిర్భవిష్యతి. నరనారీ నృపాణాం చ భవేద్దుష్స్వప్ననాశనం. ఐశ్వర్యమతులం తేషాం ఆరోగ్యం పుష్టివర్ధనం. గృహనక్షత్రజాः పీడాస్తస్కరాగ్ని సముద్భవాः తాః సర్వాः ప్రశమం యాంతి వ్యాసో న బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం navagraha stotram సంపూర్ణం.
ఈ navagraha stotram పఠించడం వల్ల గ్రహాల దుష్ప్రభావాలను తగ్గించి శ్రేయస్సును పొందే ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. ఇది గ్రహాల నుండి రక్షణ కల్పించి జీవితంలోని ఒడిదుడుకులను అధిగమించడానికి సహాయపడుతుంది. స్తోత్ర పఠించడం వల్ల కలిగే ప్రధాన labaalu కూడా ఇక్కడ క్లియర్గా చెబుతాను. graha shanti, ఇది 9 గ్రహాలను ప్రసన్నం చేసి వాటి చెడు ప్రభావాలను తగ్గిస్తుంది. రక్షణ, గ్రహాల దుష్ప్రభావాల నుండి రక్షణ కల్పిస్తుంది. శ్రేయస్సు, జీవితంలో వచ్చే కష్ట నష్టాలను అధిగమించి సంతోషాన్ని, లాభాల్ని తెస్తుంది. సంపూర్ణ ఫలితాలు, స్తోత్ర పఠనం లేదా ప్రదక్షిణలు లేదా ఒక నిర్దిష్ట పద్ధతిలో చేయడం వల్ల మరింత విశేష ఫలితాలు లభిస్తాయని నమ్మకం.